కాంగ్రెస్ అధికారంలోకి వచ్చింది, రాష్ట్రమంతా కరువు వచ్చిందని ఎమ్మెల్యే మల్లారెడ్డి అన్నారు. ఈ సందర్భంగా బోడుప్పల్ బీఆర్ఎస్ అధ్యక్షులు మంద సంజీవ్ రెడ్డి ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన కార్నర్ మీటింగ్ లో ఎమ్మెల్యే మల్లారెడ్డి పాల్గొన్నారు. ఈ సందర్భంగా మల్లారెడ్డి మాట్లాడుతూ కాంగ్రెస్ అధికారంలోకి రాగానే కష్టమంతా రాష్ట్రమంతా కరువు వచ్చిందని, రేవంత్ రెడ్డి దేవుని తోడని అబద్ధపు ప్రమాణాలు చేయడంతోనే ఇలా కరువు వచ్చిందని అన్నారు. ఇక ఇచ్చిన హామీలలో ఒక్కటి కూడా అమలు చేయలేదని, బోడుప్పల్లో వక్ఫ్ బోర్డు సమస్య, ఎస్సీలకు ఇచ్చిన భూ సమస్య ఆరు నెలల్లో తేల్చిన తేల్చకుంటే తానే దీక్షలో కూర్చుని సీఎంతో మాట్లాడి వారి యొక్క సమస్యలన్నింటినీ పరిష్కరిస్తారని అన్నారు. రాగిడి లక్ష్మారెడ్డిని భారీ మెజారిటీతో గెలిపించాలని ప్రజలను కోరారు. ఈ సందర్భంగా కార్యకర్తలు, ప్రజలు పెద్ద ఎత్తున పాల్గొన్నారు. ఈ సందర్భంగా మల్లారెడ్డి అందరినీ ఉర్రూతలూగించారు. ఈ కార్యక్రమంలోని అధ్యక్షులు మంద సంజీవ్ రెడ్డి, కార్యదర్శి మీసాల కృష్ణ, బోడుప్పల్ మేయర్, కార్పొరేటర్లు, కాలనీల అధ్యక్షులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
బోడుప్పల్ల పదేళ్ల ముందు, ఏడేళ్ల ముందు అసలు నీళ్ళే ఉండకపోవు. వెయ్యి ఫీట్ల బోరేసినా నీళ్ళు ఉండకపోవు. అసలు మన కేసీఆర్ వచ్చినాక కోట్ల రూపాయలు పెట్టి రిజర్వాయర్లు కట్టించిన ఘనత మన కేసీఆర్ అక్క. ప్రతి డివిజన్లో బ్లూ కలర్ వేసిన రిజర్వాయర్లు, ట్యాంకులు అన్ని కూడా మన కేసీఆర్ కట్టించిండు అక్క. వెయ్యి కోట్లు వెయ్యి కోట్లు పెట్టి కట్టించిండు మన కేసీఆర్. వాళ్ళ ఇంటికి దినం తప్పి దినం ఇట్లా నల్లిస్తే నీళ్ళు వచ్చేటట్టు చేసిండక్క. ఆరేళ్ల కింద ట్యాంకర్లు తిరుగుతుండే, ఒక్క ట్యాంకర్ లేకుండా నేను మంత్రి ఉన్నప్పుడు ఆ లాస్ట్ ఐదేళ్ల దాకా, మొన్న దాకా, డిసెంబర్ ఏడు తారీఖు దాకా కూడా ఒక్క ట్యాంకర్ కనిపించలేదక్క. ఎప్పుడైతే కేసీఆర్ సీఎంగా లేడో మొత్తం మళ్ళా ట్యాంకర్లు శురు అయిపోయినాయి అక్క. కాంగ్రెస్ వచ్చింది, కాంగ్రెస్ వచ్చింది, కరువు వచ్చిందక్క, కరువు వచ్చిందక్క, కరువు వచ్చింది.
చూడ ఘోరమక్క, కరెంటు పోతుందక్క. కాంగ్రెస్ వచ్చింది కరెంటు పోతుంది, కాంగ్రెస్ వచ్చింది నీళ్ళు వస్తలేవు, కాంగ్రెస్ వచ్చింది చెర్లన్నీ ఎండిపోయినాయి, కాంగ్రెస్ వచ్చింది అసలు మనకు పైసలు బరకతే ఇస్తలేవు అక్క. కాంగ్రెస్ వచ్చింది రియల్ ఎస్టేట్ పడిపోయింది అక్క. కాంగ్రెస్ వచ్చింది మనకంతా ఒక శని పట్టుకున్నట్టు అయిపోయింది అక్క. మనకు అంతకుముందు పైసలు బరకత్ ఇస్తుండే, మనమంతా నీళ్ళు ఎట్లా వస్తుండే మనకు అర్థమే కాదు. బ్రహ్మాండంగా కరెంట్ వస్తుండే, నీళ్ళు వస్తుండే మన కేటీఆర్ కేసీఆర్ ఉన్నప్పుడు. ఇప్పుడు మనకు అన్ని బంద్ అయిపోయినాయి. ఇప్పుడు ఐదు నెలల వాళ్ళు మనకు దరిద్రం పట్టుకున్నట్టే అయింది. రియల్ ఎస్టేట్ మొత్తం కుప్పకూలిపోయింది. ఇవన్నీ ఎందుకు జరుగుతున్నాయి గుప్తా? మన ఇప్పుడున్న కాంగ్రెస్ సీఎం ఒట్లు తింటుండక, దేవుళ్ళ మీద ఒట్లు తింటుండు. ఎవరైతే ఒట్లు తింటారో దేవుళ్ళ మీద వాళ్ళకు లక్కు తగ్గుతుందా లేదా? బరకత్ ఇస్తుందా లేదా? మనకున్న తెలంగాణ రాజే ఒట్లు తింటుండే దేవుళ్ళ మీద వాళ్ళకు అవనమ్మకం ఉన్నోళ్ళే ఒట్లు తింటారు కదా. ఒట్లు తినేటోళ్ళకి బరకత్ ఉంటుందా? ఒట్లు తినేటోళ్ళ మీద నమ్మకం ఉంటుందా? ఒట్లు ఎవరు తింటారు? మన పెద్ద మనుషులు చెప్పకపోరా, ఒట్లు తింటే దరిద్రం ముట్టుకుంటది, బరకత్ ఉండేది. కాబట్టి మనకు సీఎం దొరికిండు. కాబట్టి మీరు ధైర్యం చేయండి, మంచి అవకాశం వచ్చింది. మన రాగిడి లక్ష్మారెడ్డి గారు, మన సీఎం కేసీఆర్ గారు, మాజీ సీఎం కేసీఆర్ గారు మనకి ఎంపీ అభ్యర్థి ఇచ్చిండు. పదమూడు తారీఖు నాడు కారు గుర్తుకు ఓటేసి భారీ మెజార్టీ గెలిపించాలని నేను అందరినీ కొడుతున్నా. ఒకటి అక్క వక్ఫ్ బోర్డు పంచాయతీ ఉంది, కొన్ని ఏళ్ల సంధి వక్ఫ్ బోర్డు నడుస్తుంది. నేను ఒక్క నెల అయితే మన గవర్నమెంట్ వస్తే వక్ఫ్ బోర్డు కంప్లీట్ అవుతుంది, సగం పని కంప్లీట్ చేసిన.
మన ప్రియతమ టిఆర్ఎస్ పార్టీ అధ్యక్షులు కేసీఆర్ గారు మల్కాజ్గిరి పార్లమెంట్ అభ్యర్థిగా రాగిడి లక్ష్మారెడ్డి గారిని మన మీద ఎంతో నమ్మకంతో, ప్రేమతో, అభిమానంతో వారికి మరి బీఫామ్ ఇచ్చి పంపించడం జరిగింది. వారి గెలుపు కోసం మన మాజీ మంత్రులు, మన స్థానిక శాసనసభ్యులు, డైనమిక్ లీడర్ మల్లారెడ్డి గారు ఇరవై నాలుగు గంటలు వారి గెలుపు కోసం కృషి చేస్తూ మరి మొత్తం వారి విజయాన్ని, వారి గెలుపును భుజస్కంధాలపై వేసుకొని తిరుగుతున్న విషయాన్ని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. అదేవిధంగా మరి మనమంతా చూసినట్టయితే పోయిన పోయిన డిసెంబర్లో జరిగినటువంటి, నవంబర్లో జరిగినటువంటి శాసనసభ ఎన్నికల్లో మరి పెద్ద ఎత్తున మనము మల్లారెడ్డి గారి గెలుపు కోసం బోడుప్పల్ నుంచి కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి ఉన్నా మనందరం మల్లారెడ్డి గారి గెలుపును భుజస్కంధాలపై వేసుకొని భారీ మేరకు మనం గెలిపించినాం. మరి మనం గెలిపించిన తర్వాత అక్కడ జిల్లాల పోటీ మరి కొంతమంది మరి కాంగ్రెస్ పార్టీ నాయకులు, ఇప్పుడున్న ముఖ్యమంత్రి అభూత కల్పనతో ఆచరణ సాధ్యం కాని హామీలు ఇచ్చి మరి ఈ రోజు గవర్నమెంట్ రావడం జరిగింది. గవర్నమెంట్ వచ్చినాక ఈ యాభై ఈ ఐదు నెలల్లో నూట ఇరవై రోజుల్లో ఒక్క హామీ కూడా పూర్తి చేయలే. మరి వారు చెప్పిన హామీలన్నీ వారు ఏ విధంగా హామీలు ఇచ్చారు, ఏ విధంగా మోసం చేసిండు, అవన్నీ కూడా సార్ మనం సార్ చెప్తారు, రాయల లక్ష్మణ్ గారు చెప్తారు. కాబట్టి మనం ఈ రోజు బోడుప్పల్ పరిస్థితికి వచ్చినట్టయితే ఈ బోడుప్పల్ నుంచి మరి నిన్న మొన్న రోజు మనం చూస్తా ఉన్నాం, కాంగ్రెస్ పార్టీ వాళ్ళు కాంగ్రెస్ పార్టీ వాళ్ళు ఆచరణ సాధ్యం ఆచరణ సాధ్యంగా హామీలు ఇచ్చి మరి ఓడిపోయిన తర్వాత బోడుప్పల్లో మన మేడ్చల్ నియోజకవర్గంలో మరి ఇక్కడ ఉన్నటువంటి కాంగ్రెస్ అభ్యర్థి అయిన మరి జంగయ్య ఉజల్ యాదవ్ కానీ, మాజీ ఎమ్మెల్యే సుధీర్ రెడ్డి గారు కానీ, మరి బోడుప్పల్లో ఉన్నటువంటి మున్సిపల్ కార్పొరేషన్ లో మన గౌరవ కార్పొరేటర్లను, అటు పిచ్చాన్ని కూడా కార్పొరేటర్లను కూడా మరి వాళ్ళ ప్రలోభాలు పెట్టి, వాళ్ళ భయభ్రాంతులకు గురి చేసి, వాళ్ళ భయం పెట్టి పార్టీలో లాక్కుంటా ఉన్నారు. మనం మన మన బోడుప్పల్ నుంచి కూడా ఇరవై మంది కార్పొరేటర్లు ఉంటే మరి పదకొండు మందిని సుమారుగా భయభ్రాంతులకు గురి చేసి చేసినారు. ఉదాహరణకు ఉదాహరణ చెప్తా, ఐదో డివిజన్ కార్పొరేటర్ సింగేరి పద్మారెడ్డి గారు, వారిని ఇక్కడ మరి బోడుప్పల్ సిద్ధార్థ హౌస్ ఎదురున్న కాలనీల మధ్యన, అపార్ట్మెంట్ మధ్యన మరి ఏదైతే ఒక వైన్ షాప్ ఏర్పాటు చేసుకోవడం జరిగింది. దాన్ని మొత్తం ప్రజలు వ్యతిరేకిస్తే ఆయన నువ్వు మా పార్టీకి వస్తే నీ వైన్ షాప్ ఓపెన్ చేస్తామని చెప్పి మరి సుమారు యాభై నుంచి కోటి రూపాయలు తీసుకొని అక్కడ ప్రజల మధ్యన వైన్ షాప్ ఓపెన్ చేసిరు. ఆ వైన్ షాప్ తోటి అక్కడ ప్రజలకు ఇబ్బంది అవుతుంది. ఆ వైన్ షాప్ ఓపెన్ చేసేందుకు ఈ కార్పొరేటర్ అక్కడ పోయిండు. ఇలా చెప్పుకుంటూ పోతే మరి కాంగ్రెస్ పార్టీ వాళ్ళు అటు రేవంత్ రెడ్డి గారు మొదలు పెడితే ఇక్కడ గల్లీ దాకా కార్పొరేటర్ అందరూ కూడా మరి ప్రజలు కానీ లీడర్లు కానీ ప్రజల మధ్య ఉండి ప్రజలను సేవ చేసి పోయి భయభ్రాంతులకు గురి చేసి మరి ఇబ్బంది పెడుతున్నారు.